Hi, hello everybody. This is your Srinivas. Welcome to Srinivasa Academy. My dear friends and students, so నన్ను చాలామంది చాలా రోజుల నుంచి అడుగుతున్న వీడియో ఇది. సార్, ఏపీడిఎస్సికి సంబంధించి school assistant mathematics content topic wise weightage video ఒకటి చేయండి అని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. ప్రతి వీడియో కింద పర్సనల్గా కాల్ చేసి కూడా అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసమే, మీ అందరి కోసమే ఈ topic wise weightage video. So before going to enter into the video, please like, share and subscribe my YouTube channel Srinivasa Academy, so that you will receive notification whenever a new content is added to the channel. Okay, చూడండి, ప్రతిరోజు మీ ముందుకు మార్నింగ్ 6 o'clock ఒక యూస్ఫుల్ కంటెంట్తో రావడం జరుగుతుంది. ప్రతిరోజు గత డిఎస్సిలో, ప్రీవియస్ డిఎస్సిలో అడిగిన క్వశ్చన్స్ టాపిక్ వైజ్ డివైడ్ చేసి మీ ముందుకు తీసుకురావడం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ నిన్నటి వరకు కూడా అలాంటి వీడియోస్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈరోజు ఒక్కొక్క టాపిక్ నుండి ఒక్కొక్క యూనిట్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ కవర్ చేశారు అని ఒక అప్రాక్సిమేట్ వెయిటేజ్ని మీ ముందు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది అప్రాక్సిమేట్ వెయిటేజ్ ఎందుకంటున్నాను అంటే, మీరు రాయబోయేది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్, అకాడమిక్ ఎగ్జామినేషన్ కాదు. There is no pre defined weightage for it. ఒక పర్టికులర్ బ్లూ ప్రింట్ అంటూ ఏమీ ఉండదు. జస్ట్ మనము గత డిఎస్సిని గమనించి తీసుకున్న వెయిటేజ్ మాత్రమే. సో కాకపోతే అక్యురేట్గా ఇలాగే ఉండబోతుంది అనే నమ్మకం అయితే కలుగుతుంది. రీజన్ బీయింగ్, మనము ఒక్కొక్క యూనిట్లో ఉండే సబ్ టాపిక్స్ని గమనించినట్లయితే నెంబర్ ఆఫ్ సబ్ టాపిక్స్ ఎన్ని ఉంటే అందులో ప్రతి సబ్ టాపిక్ నుండి ఒక్కొక్క క్వశ్చన్ కవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇంచుమించు రాబోయే డిఎస్సి కూడా ఇలాగే ఉండబోతుందేమో అని అనిపిస్తుంది వెయిటేజ్ పరంగా. ఓకే, మరి చూసేద్దామా? నేను ముందుగానే చెప్పినట్టుగా స్కూల్ సిలబస్ కంటే ఇంటర్మీడియట్ సిలబస్ నుండి ఎక్కువ మార్క్స్, ఎక్కువ వెయిటేజ్, ఎక్కువ క్వశ్చన్స్ కవర్ చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఎస్జిటికి స్కూల్ అసిస్టెంట్కి ఉన్న మెయిన్ డిఫరెన్స్ ఇంటర్మీడియట్ సిలబసే కాబట్టి ఇంటర్మీడియట్ సిలబస్లో ఉన్న టాపిక్ నేమ్ను బట్టి ఏ చిన్న టాపిక్ను కూడా, ఎర్రర్స్ అండ్ అప్రాక్సిమేషన్స్ అనే టాపిక్ క్యాలిక్యులస్లో ఇంత ఉంటుందండి, దాని నుండి కూడా ఒక బిట్టు తీసుకోవడం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ ఈ వెయిటేజ్ని చూస్తే, గత క్వశ్చన్ పేపర్ను చూస్తే ప్రతి ఇంటర్మీడియట్లో ఉన్న టాపిక్ నుండి ఒక బిట్ను అయితే కవర్ చేయడం జరిగిందండి. స్కూల్ సిలబస్లో ఉన్న టాపిక్స్లో అన్ని టాపిక్స్ నుండి బిట్ కవర్ చేయలేకపోయాడు అనిపించింది. చూసేద్దామా మరి?
చూడండి, మనము ఇక్కడ నేను తీసుకున్నవి యూనిట్ వైజ్ కొన్ని అయితే టాపిక్స్ ఇండిపెండెంట్గా తీసుకున్నాను, కొన్ని అయితే చిన్న చిన్న టాపిక్స్ అన్ని కలిపి ఒక యూనిట్ లాగా తీసుకొని డిజైన్ చేయడం జరిగింది. ఫస్ట్ చూసినట్టయితే number system, it is completely school syllabus related. Number system సంఖ్యా వ్యవస్థ నుండి మనకు 4 క్వశ్చన్స్ కవర్ చేశారండి ప్రీవియస్ డిఎస్సిలో. ఆర్థమెటిక్ నుండి అంకగణితం నుండి 4 క్వశ్చన్స్ కవర్ చేశారండి. ఇక్కడ పర్సంటేజ్ నుండి 2 క్వశ్చన్స్ కనిపించాయి, టైం అండ్ డిస్టెన్స్ నుంచి ఒక క్వశ్చన్ కనిపించింది, టైం అండ్ వర్క్ నుంచి ఇంకొక క్వశ్చన్ కనిపించిందండి. ఓకే, చూడండి, trigonometry నుండి 9 క్వశ్చన్స్ కవర్ చేశారు. ట్రిగనామెట్రీలో ఉండే 9 సబ్ టాపిక్స్ నుండి, 9 సబ్ టాపిక్స్ ఎందుకంటున్నానంటే ప్రీవియస్ అంటే పాత ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ చూసినట్లయితే trigonometry అనే యూనిట్లో 10 సబ్ టాపిక్స్ ఉంటాయి. బట్ కొత్త ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్స్లో 9 సబ్ టాపిక్స్ మాత్రమే ఇచ్చారు. త్రికోణమితీయ నిష్పత్తులు, trigonometric ratios, compound angles సంయుక్త కోణాలు, గుణిజ ఉపగుణిజ కోణాలు, multiple sub multiple angles, transformations పరివర్తనలు, పీరియాడిసిటీ ఎక్స్ట్రీమ్ వాల్యూస్ ఆవర్తనము అంత్య విలువలు, ట్రిగనోమెట్రిక్ ఈక్వేషన్స్ త్రికోణమితీయ సమీకరణాలు, విలోమ త్రికోణమితీయ ప్రమేయాలు, inverse trigonometric functions, hyperbolic functions అతిపరావలయ ప్రమేయాలు, ప్రాపర్టీస్ ఆఫ్ ట్రయాంగిల్స్ త్రిభుజ ధర్మాలు అని 9 టాపిక్స్ మాత్రమే కనిపిస్తాయి. పాత టెక్స్ట్ బుక్స్లో అయితే హైట్స్ అండ్ డిస్టెన్సెస్ కూడా కనిపిస్తుంది. మీరు ప్రీవియస్ పేపర్ని గమనించినట్లయితే చూడండి, 10th class text book నుండి వచ్చిన క్వశ్చన్స్ ఒక్కటి కూడా లేవండి ట్రిగనోమెట్రీలో. అన్నీ కూడా ఇంటర్మీడియట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి సబ్ టాపిక్ నుండి ఒక్కొక్క క్వశ్చన్ తీసుకున్నారండి. ఇందులో హైపర్బోలిక్ ఫంక్షన్స్ అనే టాపిక్ చాలా చిన్న టాపిక్. ఇంటర్మీడియట్లోనే పబ్లిక్ ఎగ్జామినేషన్లోనే వెయిటేజ్ 2 మార్క్స్ ఉంటుంది. అందులో నుండి కూడా ఒక బిట్ తీసుకొని ఇవ్వడం జరిగిందండి. ఓకే, కాంప్లెక్స్ నెంబర్స్ నుండి 2 బిట్లు ఇచ్చారు. ఒకటి కాంప్లెక్స్ నెంబర్స్ నుండి, మరొకటి డిమోయర్స్ థీరం నుండి. మ్యాట్రిసెస్ నుండి 2 బిట్లు ఇచ్చారండి. మ్యాట్రిసెస్ మల్టిప్లికేషన్కి సంబంధించి ఒకటి ఇచ్చారు. System of non homogeneous equations నుండి ఒకటి ఇచ్చారు. మాత్రికలు 2 క్వశ్చన్లు అండి. అంటే ఈ మాత్రికలను కూడా మనం ఆల్జిబ్రాలో కలపొచ్చండి. ఆల్జిబ్రా బీజగణితం నుండి 16 క్వశ్చన్స్ కవర్ చేశారండి. Almost all highest weightage unit for APDSC school assistant maths algebra అని చెప్పొచ్చండి. ఇంకా నేను మ్యాట్రిసెస్ని దీంట్లో కలపలేదు. మ్యాట్రిసెస్ని కనుక కలిపితే మొత్తం 18 క్వశ్చన్లు ఉంటాయండి ఇక్కడ. రైట్.
క్యాల్కులస్ రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి అవకలనం, మరొకటి సమాకలనం. ఒకటి ఫస్ట్ ఇయర్కి సంబంధించింది, ఒకటి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్కి సంబంధించింది. అవకలనము అనే యూనిట్ నుండి 6 క్వశ్చన్స్ ఇచ్చారు. నేను దేన్ని ప్రామాణికంగా తీసుకున్నానో చూడండి. అవకలనము అనే యూనిట్లో 6 సబ్ టాపిక్లు ఉంటాయండి. Limits and continuity, differentiation, errors and approximations, rate measure, tangents and normals, maxima and minima. First year క్యాలిక్యులస్లో 6 different topics ఉంటాయి. 6 డిఫరెంట్ టాపిక్స్లో ప్రతి టాపిక్ నుండి ఒక క్వశ్చన్ తీసుకోబడింది. ఓకే, నెక్స్ట్ అండి, second part of calculus, second year calculus సమాకలనము, integration. Integration నుండి కూడా 6 క్వశ్చన్స్ తీసుకొనబడినాయండి. ఇంటిగ్రేషన్లో ఉండే టాపిక్స్ నాలుగే నాలుగు. అనిశ్చిత సమాకలనం ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్, నిశ్చిత సమాకలనం డెఫినెట్ ఇంటిగ్రేషన్, areas వైశాల్యాలు, differential equations అవకలన సమీకరణాలు. కానీ ఇక్కడ ఇండెఫినెట్ ఇంటిగ్రేషన్ నుండి 2 క్వశ్చన్స్ తీసుకున్నారు, differential equations నుండి కూడా 2 క్వశ్చన్స్ తీసుకున్నారు. సో 4 సబ్ టాపిక్స్ నుండి 6 క్వశ్చన్లు కవర్ చేశారండి. నెక్స్ట్ ఆల్జిబ్రా తర్వాత హైయెస్ట్ వెయిటేజ్ యూనిట్ అంటే కోఆర్డినేట్ జామెట్రీ అని చెప్పొచ్చండి. ఈ కోఆర్డినేట్ జామెట్రీ నుండి 14 క్వశ్చన్స్ కవర్ చేశారు. కోఆర్డినేట్ జామెట్రీలో మనకు topic wise sub topic wise count చేస్తే 13 టాపిక్స్ వస్తాయి. నిరూపక వ్యవస్థ కోఆర్డినేట్ సిస్టమ్, లోకస్ బిందుపథము, చేంజ్ ఆఫ్ యాక్సెస్ అక్ష పరివర్తనము, సరళ రేఖలు straight lines, pair of straight lines సరళ రేఖ యుగ్మాలు, సర్కిల్స్ వృత్తాలు, సిస్టమ్ ఆఫ్ సర్కిల్స్ వృత్త సరణి, పరావలయము పారాబోలా, దీర్ఘవృత్తం ఎలిప్స్, హైపర్బోలా అతి పరావలయం. 10 టాపిక్స్ ఏమో 2D geometry. ఇక 3D జామెట్రీలో 3D coordinate system, DCs and DRs, plane, 3D నిరూపక వ్యవస్థ, దిక్ సంఖ్యలు, దిక్కోసైన్లు, తలము. ఈ 13 టాపిక్ల నుండి 14 క్వశ్చన్స్ ఇచ్చారండి. ఓకే, సో స్ట్రైట్ లైన్స్కి సంబంధించి 2 క్వశ్చన్స్ ఇచ్చారు ఇక్కడ. అంటే ఆల్మోస్ట్ ఆల్ ప్రతి సబ్ టాపిక్ నుండి మినిమం ఒక క్వశ్చన్ తీసుకుంటున్నారు అనడానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. నెక్స్ట్ స్టాటిస్టిక్స్ సాంఖ్యక శాస్త్రము నుండి 5 క్వశ్చన్లు కవర్ చేశారు. స్టాటిస్టిక్స్ నుండి కూడా అంటే 5 క్వశ్చన్లు కవర్ చేశారండి. నెక్స్ట్ పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ప్రస్తారాలు సంయోగాల నుండి 2 క్వశ్చన్స్ తీసుకున్నారు. ప్రాబబిలిటీ నుండి 5 క్వశ్చన్స్ అండి. వండర్.
ఒక్కటే టాపిక్ అండి ఇది, కాకపోతే కొంచెం పెద్దగా ఉంటుంది. ఇందులో ఉండే చిన్న సబ్ టాపిక్ యాదృచ్ఛిక చరరాశులు, అక్కడి నుంచి ఒక బిట్ తీసుకున్నారు. మిగిలిన 4 బిట్లు సంభావ్యత నుండే తీసుకున్నారండి. 4 క్వశ్చన్స్ అండి, డైస్ మీద, కార్డ్స్ మీద, ఇండిపెండెంట్ డిపెండెంట్ ఈవెంట్స్ మీద తీసుకున్నారు. ఎంత సింపుల్ క్వశ్చన్స్ అండి. సో డెడ్ ఈజీగా అటెంప్ట్ చేయగలిగే క్వశ్చన్స్ ఇక్కడ. స్టాటిస్టిక్స్ అండ్ ప్రాబబిలిటీ తక్కువ సిలబస్, ఎక్కువ వెయిటేజ్ చూడండి. ఆల్మోస్ట్ ఆల్ 10 బిట్స్ కవర్ అవుతున్నాయి ఇక్కడ. జామెట్రీ, ఇది స్కూల్ జామెట్రీ అండి. జామెట్రీ అండ్ మెన్సురేషన్ రెండు కలిసి ఉన్నాయి ఇందులో. జామెట్రీ అండ్ మెన్సురేషన్, మెన్సురేషన్ కూడా దీంట్లోనే తీసుకున్నాను. 5 క్వశ్చన్స్ కవర్ చేశారండి. ఓకే, క్వశ్చన్స్ డెడ్ ఈజీగానే ఉన్నాయి. సో ఇది topic wise weightage. Almost all 90% ఇదే వెయిటేజ్ రిపీట్ అవ్వచ్చు. ఓకే, స్కూల్ సిలబస్కి సంబంధించి క్వశ్చన్స్ అటు ఇటు షఫుల్ అవ్వచ్చు, కానీ ఇంటర్మీడియట్ సిలబస్కి సంబంధించి మాత్రము 99% ఇదే వెయిటేజ్ ఉండొచ్చు. ఎందుకంటే ఇంటర్మీడియట్ సిలబస్లో ఉన్న ప్రతి టాపిక్ నుండి ఒక క్వశ్చన్ మినిమం తీసుకున్నారండి. కాబట్టి ఇదే వెయిటేజ్ ఉంటుందని గన్ షాట్గా చెప్పుకోవచ్చు మనము. ఓకే, సో మీరు ప్రిపేర్ అయ్యేటప్పుడు ఒక పర్టికులర్ ఐడియా ఉంటే బెటర్, కాబట్టి ఈ వెయిటేజ్ని ఇవ్వడం జరిగింది మీకు. రైట్. మరి ఈ యూనిట్లకు సంబంధించి full length video classes with full concepts, different different methods, different different questions. Okay, ఇవన్నీ కావాలి అంటే వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుండి Srinivasa academy యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ full length video recording classes ఉన్నాయి, concepts and problems. Almost all ఈ ఇంటర్మీడియట్ సిలబస్కు సంబంధించి ప్రతి యూనిట్లో ప్రతి టాపిక్ నుండి వేరియస్ మెథడ్స్ కలెక్ట్ చేసుకొని మినిమం 60 to 70 questions అక్కడ ఇవ్వబడ్డాయి. సో వాటిని డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో ఒక క్వశ్చన్ని ఎన్ని రకాలుగా సాల్వ్ చేయగలిగితే అన్ని రకాలుగా సాల్వ్ చేసే మెథడ్స్ మన యాప్లో అందుబాటులో ఉంటాయి. ఓకే, చూడండి, మీరు ఏ బుక్స్ ప్రిపేర్ అయినా సరే, ఏ కోచింగ్ సెంటర్కి వెళ్ళినా సరే, మనము ఎగ్జామ్ కంప్లీట్ అయ్యేంత వరకు నిత్యం ఏదో ఒక కొత్త విషయం నేర్చుకోవాల్సిందే. సో డెఫినెట్గా నేను అష్యూరెన్స్ ఇస్తున్నాను, మన యాప్లో మీకు డెఫినెట్గా కొత్త విషయాలు తెలుస్తాయండి. మీరు ఎక్కడ కోచింగ్ తీసుకున్నా, ఎన్ని రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నా, ఇప్పుడు ఏ కోచింగ్ తీసుకుంటున్నా సరే డెఫినెట్గా మీకు ఇక్కడ కొత్త విషయాలైతే తారసపడుతూ ఉంటాయి. ఓకే, సో అలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మనం ప్రాబ్లమ్స్ కలెక్ట్ చేసి ఇవ్వబడ్డాయి. సో ఇప్పటికే vector ఆల్జిబ్రా చాలామంది పర్చేస్ చేశారు. మన యాప్ డౌన్లోడర్స్ వాళ్ళు వింటూనే ఉన్నారు, డౌట్స్ కూడా అడుగుతూ ఉన్నారు. trigonometry అప్లోడ్ చేయబడుతూ ఉంది. జనవరి 26th రోజున ఫుల్ కోర్స్ లాంచ్ చేయబడుతుందండి. So full course APDSC school assistant mathematics Content full course 1999 ప్రైస్తో జనవరి 26న లాంచ్ చేస్తున్నాము. This offer only for 3 days. ఈ 3 రోజుల్లో కొన్న వాళ్ళకు మాత్రమే 1999కి వస్తుంది. తర్వాత డెఫినెట్గా దాని ప్రైస్ చేంజ్ అవుతుందండి. ఇంత అమౌంట్ పెట్టడానికి రీజన్ మీరు ఒక్కసారి ఫ్రీ కంటెంట్ చూస్తే అర్థమైపోతుందండి. డెఫినెట్గా కొత్త విషయాలు మాత్రం 100% ఉంటాయి. మీరు ఇంకే బుక్ ప్రిపేర్ కానవసరము లేకుండా మీరు తర్వాత ఎక్కడైనా కాన్సెప్ట్ చూసి మళ్ళీ మీ ప్రాక్టీస్ కోసము డిఫరెంట్ డిఫరెంట్ బుక్స్ని పర్చేస్ చేస్తూ ఉంటారు. మీకు అవసరం లేకుండా ప్రాక్టీస్ బిట్స్ కూడా ఎలా ఉండాలి అని నేనే డిజైన్ చేసి ఇక్కడ సాల్వ్ చేసి ఇవ్వడం జరిగింది. 99% మీకు ఇంకే బుక్కు చదవాల్సిన అవసరం లేకుండానే ఇవ్వడం జరిగింది. కంప్లీట్ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ని కవర్ చేస్తూ వాటి అప్లికేషన్ మోడల్స్ను కూడా మీకు అందించడం జరిగింది. ఓకే, సో మరెందుకు ఆలస్యం, వెంటనే గూగుల్ ప్లే స్టోర్ నుంచి Srinivasa Academy యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, రెడీగా ఉంచుకోండి. 26th, 27th, 28th రోజున పర్చేస్ చేయడానికి ప్రయత్నించండి. మనం రాసేది జీవితానికి సంబంధించిన ఎగ్జామ్, ఏ ఒక్క ఛాన్స్ని మిస్ చేసుకోకూడదు. Okay, so all the very best. Thank you, thank you అన్న.